అందరికీ నమస్కారం. ఓ ఇల్లు కట్టాలన్నా, ఏదైనా బిల్డింగ్ మొదలుపెట్టాలన్నా దానికో పక్కా ప్లాన్ ఉండాలి కదా. ఒక బ్లూ ప్రింట్ లాంటిదన్నమాట. ఆ బ్లూ ప్రింటే ప్రభుత్వ భవన నిర్మాణ నిబంధనలు. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ బిల్డింగ్ రూల్స్ని వాటి అధికారిక పత్రాల ఆధారంగా స్టెప్ బై స్టెప్ స్పష్టంగా తెలుసుకుందాం. మరింకెందుకు ఆలస్యం, పదండి మొదలు పెడదాం.
ఓ కలల ఇల్లు కట్టుకోవాలి లేదా ఓ కొత్త కమర్షియల్ స్పేస్ నిర్మించాలి. ఇలాంటి ఆలోచన చాలామందికుంటుంది. కానీ ఆ ఆలోచనను నిజం చేసుకోవడానికి, మొదటి అడుగు వేయడానికి ముందు కొన్ని రూల్స్ ఉంటాయి. వాటిని ఖచ్చితంగా తెలుసుకోవాలి.
ఎందుకంటే ఒకసారి ఇటుక పేర్చడం మొదలుపెట్టాక ఆ తర్వాత సమస్యలొస్తే చాలా కష్టం. అందుకే ముందుగానే ఈ రూల్స్ అనే చిక్కుముడిని విప్పేయాలి. ఈ రూల్స్ని సింపుల్గా అర్థం చేసుకోవడానికి మన ఈ విశ్లేషణ ఒక గైడ్లా పనిచేస్తుంది.
సరే, మరి ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నాం? ముందుగా అసలు బిల్డింగ్ రూల్స్ అంటే ఏంటో చూద్దాం. ఆ తర్వాత first step, land layouts. Next, building permit ఎలా తీసుకోవాలి. తరువాత కన్స్ట్రక్షన్ టైంలో పాటించాల్సిన ముఖ్యమైన రూల్స్ ఏంటి. ఇక చివరగా ఒకవేళ ఈ రూల్స్ని పాటిస్తే ఏమవుతుంది. ఇలా అన్ని విషయాలు వివరంగా చూద్దాం.
Okay, so first step, land layouts. ఏ కట్టడం కట్టాలన్నా దానికి బేస్ ల్యాండే కదా. అందుకే అన్నింటికన్నా ముందు ఆ భూమి లేఅవుట్ని గవర్నమెంట్ అప్రూవల్తో సరిగ్గా రెడీ చేసుకోవాలి. ఇదే ఫస్ట్, ఇంకా చెప్పాలంటే చాలా చాలా ఇంపార్టెంట్ స్టెప్.
అసలు లేఅవుట్ అంటే ఏంటి? చాలామంది ఏమనుకుంటారంటే ఒక పెద్ద స్థలాన్ని చిన్న చిన్న ప్లాట్లుగా కోసేయడమే లేఅవుట్ అనుకుంటారు. కానీ అది కాదు. అధికారికంగా లేఅవుట్ అంటే ప్లాట్లుగా విభజించడంతో పాటు అక్కడ ఉండబోయే వాళ్లకి కావలసిన రోడ్లు, మంచినీటి సప్లై, డ్రైనేజీ, కరెంట్ స్తంభాలు, ఇలా అన్ని బేసిక్ సౌకర్యాలతో కూడిన ఒక కంప్లీట్ ప్లాన్ అన్నమాట.
సరే, మరి లేఅవుట్కి అప్రూవల్ ఎలా వస్తుంది? దానికంటూ ఓ ప్రాసెస్ ఉంది. ఫస్ట్ స్టెప్, మన layout plans, land ownership documents అన్నీ తీసుకెళ్లి టౌన్ ప్లానింగ్ ఆఫీస్లో అప్లై చేయాలి. సెకండ్ స్టెప్, దానికి సంబంధించిన ఫీజులు కట్టాలి. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, మొత్తం ల్యాండ్లో పది శాతం స్థలాన్ని గ్రామ పంచాయతీకి గిఫ్ట్గా ఇవ్వాలి. ఈ స్టెప్స్ అన్నీ పూర్తయ్యాక తొంభై రోజుల్లోగా అధికారులు దాన్ని అప్రూవ్ చేయడమో రిజెక్ట్ చేయడమో చేస్తారు. ఇందాకొక పాయింట్ చెప్పుకున్నాం, గుర్తుందా? పది శాతం. అవును, ఈ పది శాతం అనేది చాలా చాలా కీలకమైన నంబర్.
మరెందుకు ఈ పది శాతం? ఏ కొత్త లేఅవుట్ వేసినా అందులో పది శాతం స్థలాన్ని పబ్లిక్ కోసం వదిలేయాలి. అంటే పార్కులు, కమ్యూనిటీ హాళ్లు ఇలాంటి వాటికోసం అన్నమాట. ఈ స్థలాన్ని స్థానిక గ్రామ పంచాయతీకి అప్పగించాలి. ఇది కమ్యూనిటీ డెవలప్మెంట్కి చాలా అవసరం.
ఓకే, లేఅవుట్ అప్రూవ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? ఇక అసలు పని మొదలుపెట్టాలి. అదే బిల్డింగ్ కట్టడానికి కావలసిన పర్మిట్ లేదా లైసెన్స్ తీసుకోవడం.
ఈ బిల్డింగ్ పర్మిట్ కోసం అప్లై చేసేటప్పుడు కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్స్ ఖచ్చితంగా కావాలి. సైట్ ప్లాన్, బిల్డింగ్ ప్లాన్, మన ఓనర్షిప్ డాక్యుమెంట్స్, ఇందాక తీసుకున్న లేఅవుట్ అప్రూవల్ కాపీ, ఇంకా మన బిల్డింగ్ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో చెప్పే స్ట్రక్చరల్ స్టెబిలిటీ సర్టిఫికెట్, ఇవన్నీ కావాలి. ఇదొక చెక్లిస్ట్ లాంటిది. ఇందులో ఏ ఒక్కటి మిస్ అయినా అప్రూవల్ ప్రాసెస్ లేటయ్యే ఛాన్సుంది. జాగ్రత్త. అప్లై చేశాక ఎంతకాలం పడుతుంది? దీనికి టైమ్లైన్స్ ఉన్నాయి. సాధారణ ఇళ్లలాంటి రెసిడెన్షియల్ బిల్డింగ్స్కైతే పదిహేను రోజుల్లో పర్మిషన్ ఇవ్వాలి. అదే కమర్షియల్ బిల్డింగ్స్ అయితే ముప్పై రోజుల్లో ఇవ్వాలి. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఒకవేళ తొంభై రోజులు దాటినా మీ లేఅవుట్ అప్లికేషన్పై ఏ నిర్ణయం తీసుకోకపోతే దాన్ని ఆటోమేటిక్గా అప్రూవ్ అయినట్టే లెక్క. దీన్నే డీమ్డ్ అప్రూవ్డ్ అంటారు. ఓకే, పర్మిట్ కూడా చేతికొచ్చేసింది. ఇక కన్స్ట్రక్షన్ మొదలుపెట్టచ్చు. కానీ ఆగండి, నిర్మాణం చేసేటప్పుడు కూడా కొన్ని రూల్స్ ఫాలో అవ్వాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా ప్లాట్ సైజ్. మనం ఇల్లు కట్టుకుంటుంటే మన ప్లాట్ కనీసం నూట ఇరవై ఐదు చదరపు మీటర్లు ఉండాలి. అదే షాపులు, ఆఫీసులు లాంటివైతే కనీసం మూడు వందల చదరపు మీటర్ల స్థలం ఉండాలి. సరే, మరి బిల్డింగ్ ఎంతెత్తు కట్టొచ్చు? ఇది అన్ని చోట్లా ఒకేలా ఉండదు. మనముండే పంచాయతీని బట్టి, అది గ్రామకంఠమా లేక సర్వే నంబర్ ఏరియానా అన్నదాన్ని బట్టి మారుతుంది. ఉదాహరణకు ఓ మేజర్ పంచాయతీ పరిధిలోని సర్వే నంబర్ ఏరియాలో అయితే పదిహేను మీటర్ల ఎత్తు వరకు, అంటే గ్రౌండ్ ఫ్లోర్తో కలిపి మొత్తం ఐదు అంతస్తుల వరకు కట్టడానికి పర్మిషన్ ఉంటుంది. సెట్ బ్యాక్ ఈ పదం చాలామంది వినే ఉంటారు. సింపుల్గా చెప్పాలంటే మన స్థలం చుట్టూ, అంటే ముందు వెనక పక్కల బిల్డింగ్కి కాంపౌండ్ వాల్కి మధ్య వదలాల్సిన ఖాళీ జాగా అన్నమాట. ఇది గాలి, వెలుతురు ఫ్రీగా రావడానికి చాలా ముఖ్యం. మన ప్లాట్ సైజ్ ఎంత పెద్దగా ఉంటే అంత ఎక్కువ సెట్బ్యాక్ వదలాల్సుంటుంది. ఈ టేబుల్లో చూస్తే ప్లాట్ సైజును బట్టి ఎంత ఖాళీ వదలాలో క్లియర్గా ఉంది. ఇక ఇళ్ల సంగతి పక్కన పెడితే కమర్షియల్ బిల్డింగ్స్కి పార్కింగ్ అనేది చాలా పెద్ద సమస్య. అందుకే దీనికి కూడా రూలుంది. ఏదైనా షాపింగ్ కాంప్లెక్స్ లాంటిది కడితే మొత్తం ఏరియాలో ట్వంటీ పర్సెంట్ పార్కింగ్కే వదలాలి. అదే స్కూల్స్, హాస్పిటల్స్ అయితే టెన్ పర్సెంట్ పార్కింగ్కి కేటాయించడం తప్పనిసరి. ఇప్పటిదాకా ఏం చేయాలో చూసాం. మరొకవేళ ఈ రూల్స్ పాటించకపోతే, అప్రూవ్ అయిన ప్లాన్ని కాదని మన ఇష్టానికి కడితే అప్పుడు ఎదురయ్యే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నది చూడండి. ఇది నేరుగా అఫీషియల్ వయోలేషన్ నోటీసులో ఉండే వాక్యం. మీరు అనధికారిక నిర్మాణం చేపట్టారు, ఇది చట్ట విరుద్ధం, ఏడు రోజుల్లోగా దాన్ని మీరే కూల్చివేయాలి. చూసారా ఎంత స్ట్రిక్ట్గా ఉందో? ఇది పరిస్థితి యొక్క తీవ్రతను తెలియజేస్తుంది. కేవలం నోటీసులే కాదు, ఫైన్లు కూడా గట్టిగానే ఉంటాయి. ఒక మేజర్ పంచాయతీలో అయితే ముందుగా వెయ్యి రూపాయల ఫైన్ వేస్తారు. ఆ తర్వాత కూడా ఆ తప్పును సరిదిద్దకపోతే రోజుకి పది రూపాయల చొప్పున ఫైన్ పెరుగుతూనే ఉంటుంది.
అయ్యో, ఫైన్ కడితే సరిపోతుందిలే అనుకోడానికి లేదు. అంతకంటే పెద్ద పరిణామాలుంటాయి. ఒకటి, ఆ అక్రమ నిర్మాణాన్ని మన సొంత డబ్బులతో మనమే కూల్చేయాలి. రెండు, మనమీద సివిల్, క్రిమినల్ కేసులు కూడా పెట్టొచ్చు. మూడు, ఈ పనిలో మనతో పాటు ఉన్న బిల్డర్లు, ఆర్కిటెక్ట్లను కూడా వదలరు. వాళ్ళని ఐదేళ్ల వరకు బ్లాక్లిస్ట్ చేసేస్తారు.
సో ఇదంతా చూశాక మనకర్థం కావాల్సిన ఒకే ఒక్క ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ రూల్స్ అన్నీ పాటించడం అనేది ఏదో భారం అనుకోకూడదు. ఇది మన సేఫ్టీ కోసం, మన ఆస్తికి లీగల్గా ఎలాంటి సమస్య రాకుండా ఉండటం కోసం, లాంగ్ రన్లో మన ప్రాపర్టీ విలువ పెరగడం కోసం మనం చేసుకునే ఒక ఇన్వెస్ట్మెంట్.
చివరగా ఒక్క ప్రశ్న. ఈ రూల్స్ అన్నీ ఫాలో అవుతూ నిర్మాణం చేపట్టడం అనేది అనవసరమైన తలనొప్పి అనుకుంటున్నారా? లేక మన ఆస్తి భవిష్యత్తుకు భరోసానిచ్చే ఒక తెలివైన పెట్టుబడి అనుకుంటున్నారా? ఆలోచించండి.